బింగోరా, బింగో సర్కస్.
వాళ్ళని ఎవరు తీసుకొస్తారు?
ఓకే. సందీప్ గారు ముందు.
ఇలాంటి మహారథులు వస్తేనే సార్ మా లాంటి ఆర్టిస్టులకి ఆనందం, అద్భుతం. ఇది అద్భుతమే సార్. ఇంత పెద్దోళ్ళు ఫస్ట్ టైం మా సర్కస్కి రావడం సార్. పట్టుకోండి సార్ అందరు. రండి సార్, సతీష్ గారు పట్టుకోండి. నాన్న. Okay okay right.
నిమిత్తం కొన్ని రూల్స్ అవి రావడం వల్ల ఇదివరకు వన్యప్రాణులతో కూడా చేయించేవారు అన్ని రకాలు, కానీ అవి కొన్ని రూల్స్ వల్ల అవి లేవు. కానీ కూడా కళాకారులు అయితే ఇప్పటికీ ఉన్నారు, కళని పోషిస్తూ ఉన్నారు. మా కళాకారులు ఎవరైతే ఉన్నారో బింగో సర్కస్ పేరు వజీర్ గారు, సునీల్ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో కాకినాడలో చాలా కాలం తర్వాత సర్కస్ గుడారం చూడడం జరుగుతూ ఉంది.
వజీర్ గారు, సునీల్ గారు. అవును సార్, అవును.
కాకినాడ ప్రజలు ఈ తరం వాళ్ళు చాలామంది సర్కస్ అంటే ఏంటో కూడా టీవీలో చూడడం తప్ప రియల్గా బయట ఇప్పుడు చూసి ఉంటారు ఈ తరం. ఆ అవకాశం కలుగజేసిన వజీర్ గారికి, సునీల్ గారికి, వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతరించిపోతున్నటువంటి కళని తిరిగి మళ్ళా పోషించి దాని ప్రాణం పోస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఖచ్చితంగా ఈ బాగా ఒక 100 రోజులు మినిమం ప్రదర్శించబడాలని చెప్పి ఆ స్థాయిలో ఇది జరగాలని చెప్పి మంచి లాభాల బాటలో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
Thank you sir.
చేసిన బింగో సర్కస్ వారి యజమాన్యాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీని ప్రారంభోత్సవానికి మన రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారికి, అలాగే మన బన్ను గారికి, మరి ఇతర ఇతర సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క సర్కస్ అనేది మనకి అంతరించిపోయాను, మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా అంతరించిపోయే కళ. మరి ఏ రోజు నుంచో ఇది ఇంచుమించుగా మనకు 10 సంవత్సరాల నుంచి కాకినాడలో సర్కస్ అనేది తెలియదు. ఇప్పుడు కొత్త జనరేషన్కి సర్కస్ అంటే టీవీలో చూడడం తప్ప స్వయంగా చూసింది ఏదీ లేదు. ఇది వరకు జంతువులతోని, అటులతోని, సింహాలతోని, పులులతోనూ, ఏనుగులతో చేసేవారు. కొన్ని కొన్ని నిబంధనల ప్రకారంగా ఉండడం వల్ల ఈ యొక్క సర్కస్లో ఆ యొక్క జంతువుల్ని ఉండకూడదని చెప్పేసి జీవో రావడంతో వీళ్ళు అలవాటు పడిన కళాకారులు ఈ కళని వదులుకోలేక మరి ఈరోజు ఈ కళనే నమ్ముకుంటూ ఈ సర్కస్ని నడుపుతూ ఉన్నారు. మరి అలాగే ఎంతోమంది ఇంచుమించుగా 120 మంది అర్మికులు అంటే కళాకారులు అందరూ కలిపి ఈ యొక్క సర్కస్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరినీ వీళ్ళ యొక్క కష్టాన్ని మనం గుర్తించి ఈ కాకినాడ ప్రజలందరూ కూడా ఈ సర్కస్ని సక్సెస్ చేసి వారిని అందరినీ కూడా లాభాల బాటలో నడిపించాలని చెప్పి కాకినాడ ప్రజలను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
తమ్ముడు ఒకసారి.
మేము ఇద్దరం కలిసి సర్కస్లో మాది ఇది నాలుగో జనరేషన్ సార్. మాకు ఈ సర్కస్ తప్ప వేరే దిక్కులేదు సార్. ఇదే మా కళ, ఇదే మా ఆర్టిస్ట్, ఇదే మేము బతుకుతున్న రూల్స్. మేము ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఇది రెండో ఊరు sir. First Rajahmundry, next Kakinada. ఇలాంటి పెద్దలందరూ మాకు సపోర్ట్ చేసినందుకు మేము మనసు పూర్తిగా సార్, మనసు పూర్తిగా 120 మంది ఆర్టిస్టులు, వాళ్ళ వెనకాల బతుకుతున్న 500 మంది కుటుంబాలు అందరు కలిసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకొకసారి కూడా ఇంకా ఇలాంటి నాయకులే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను sir. Thank you for Bingo సర్కస్కి వచ్చినందుకు.
రండి సార్, ఉండండి అయితే.
तुमने जो तुमको माना मंजिल मुसाफिर हो गया, तू हो गया सफर।
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Oh yeah, move body. They get the money, they wanna get down. They want me for ransom, 'cause I'm young and I'm
పడిపోతావు, జాగ్రత్త జాగ్రత్త, కర్ర పట్టుకో. అయ్యో బాబోయ్.
అయ్యో.